హాయ్ అండి, welcome back to my channel. ఇంకా చంచలమ్మ గారి దగ్గరికి కేశవ గారు వచ్చి చెప్తూ ఉంటారు కదా, ఇంకా రైతులు మీతో మాట్లాడాలనుకుంటున్నారు కాబట్టి మిమ్మల్ని రచ్చబండ దగ్గరికి రమ్మంటున్నారు చంచలమ్మ అనేసి అనగానే సరే సరే వెళ్దాము అని చెప్పేసి బయలుదేరి గబగబా కిందకు వస్తుంది కదా. వచ్చేలోపు సింధూర చంటి కూడా వస్తారు. సింధూర ఏదో చెప్పబోతూ ఉంటే ఇప్పుడు కాదు సింధూర, తర్వాత చూస్తాను, ఇప్పుడు రైతులు నా కోసం ఎదురు చూస్తున్నారు, అక్కడికి వెళ్ళి మాట్లాడొస్తాను అనేసి అనగానే అదేంటి అత్తమ్మ నేను ఏదైనా చెప్తుంటే వింటూ కదా, అలాంటిది ఇవాళ ఏంటి నేను వినను, మళ్ళీ చూసుకుందాం అంటుంది అని చెప్పేసి ఇంకా సింధూర చంచలమ్మ గారి గురించి అనుకుంటూ ఉండేలోపు చంటి మంచినీళ్ళు తీసుకొని వస్తాడు కదా. ఇంకా ప్రతిసారి చంచలమ్మ గారు బయటికి వెళ్ళేటప్పుడు ఇంకా చంటి చేతి నీళ్లు తాగటము, అలాగే చంటి ఎదురొస్తే వెళ్ళటము అలవాటు కదా ఎప్పుడు. కానీ ఇప్పుడు ఉన్నది చెంగాలమ్మ కదా, చంచలమ్మ గారి ప్లేస్లో చెంగాలమ్మ ఉంది కాబట్టి ఆవిడకి అవన్నీ ఏం తెలియదు కదా. ఈలోపు చంటి నీళ్లు తీసుకొని వస్తాడు, మంచినీళ్ళు. అమ్మ మంచినీళ్ళు తాగి వెళ్తావు కదా ఎప్పుడు, తాగి వెళ్ళమ్మా అంటూ ఉంటే నాకు ఇప్పుడు ఏం వద్దు చంటి అనగానే ఏంటమ్మా ఇలా మాట్లాడుతున్నావు అనేసి ఇంకా చంటి కూడా బాధపడుతూ వాళ్ళ అమ్మ వైపు చూసి అడుగుతూ ఉంటే, చంటి నువ్వు కూడా మారాలిరా, ఎప్పుడు ఒకేలా ఉండకూడదు కదా, బోరు కొడుతుంది కాబట్టి అప్పుడప్పుడు మారుతూ ఉండాలి, అప్పుడే మనకి బతికిలో మజా వస్తుంది అని చెప్పేసి డిఫరెంట్గా మాట్లాడుతూ ఉంటే ఏంటి ఈమె ఇలా మాట్లాడుతుంది అనేసి సింధూర, కేశవ గారు ఇంకా అక్కడే ఉన్నటువంటి చంటి అందరూ కూడా వింతగా చూస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఈలోపే చంచలమ్మ చెప్తూ ఉంటుంది, ఇంక నేను వెళ్ళేసి వస్తాను అనేసి అనగానే కేశవ గారు అడుగుతూ ఉంటారు, అదేంటి చంచలమ్మ నేను కూడా వద్దాం అనుకున్నాను కదా, నేను రావద్దా అనేసి అనగానే మీరేం రావద్దులేండి నేను ఒక్కదాన్ని వెళ్ళేసి వస్తాను అని చెప్పేసి ఇంకా చంచలమ్మ కారు తీసుకొని మొత్తానికి అయితే రచ్చబండ దగ్గరికి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా చంటి వాళ్ళ అమ్మ అలా వెళ్ళిందో లేదో ఇంకా ఏడవటం స్టార్ట్ చేస్తాడు ఒక చోట నిలబడి. ఇంకా తెగ బాధపడిపోతూ ఉంటే అప్పుడే సింధూర వచ్చి ఏంటండి అంత బాధపడుతున్నారు, దేని గురించి అంత ఎక్కువగా ఆలోచిస్తున్నారు, ఏమైందనండి ఇప్పుడు అనేసి అంటూ ఉంటే, నేను ఒక మాట చెప్తాను వినండి. ఇప్పుడు మన ఇంటి ముందు చెట్టు ఉంటుంది కదా, ప్రతిరోజు చక్కగా పూలు పూస్తూ మన వైపు చూస్తూ అలా నవ్వుతున్నట్టు కనపడుతూ ఉంటే మనకి ఎంత హాయిగా ఉంటుంది. అదే చెట్టు వాడిపోయి చావు చావు పరిస్థితుల్లో ఉందనుకో మన మనసుకి ఎంత బాధ కలిగిస్తుంది. అలాగే నన్ను కన్న అమ్మా నాన్నలే నా మీద చిరాకు పడుతూ ఉంటే, నన్ను ఒక దోషిలాగా చూస్తూ ఉంటే నా ప్రాణం ఎంత విలవిల్లాడిపోతూ ఉంటుంది, నాకు అసలు చాలా బాధగా ఉందండి అనేసి పాపము చంటి బాధపడుతూ ఉంటే సింధూర కూడా కళ్ళ నిండా నీళ్లు పెట్టుకొని, అయ్యో అత్తమ్మ గారి గురించి మీరు ఎందుకండి అలా ఆలోచిస్తారు, అత్తమ్మ ఇప్పుడు రచ్చబండ దగ్గరికి వెళ్తున్నారు, అదే కాకుండా పొలాల గురించి కదా రైతులతో మాట్లాడాలనుకుంటున్నారు కాబట్టి పాపం ఆవిడ టెన్షన్లో ఆవిడ ఉన్నారు. ఆవిడ కూడా మీ టైపే, మీరు కూడా పొలంలో పనిచేసేటప్పుడు భోజనం చేయమన్నా ఏదన్నా తినమన్నా తాగమన్నా అస్సలు మీరు శ్రద్ధ చూపించరు కదా, ఏదైనా సరే పని అయిన తర్వాతే తింటాను అంటారు కదా. అలాగే మీ అమ్మగారు కూడా అంతే, ఏదైనా ఒక పని మీద వెళ్తున్నప్పుడు వేరే పని మీద దృష్టి పెట్టరు అత్తమ్మ, కాబట్టి మీరు ఎటువంటి దిగులు పడాల్సిన పని లేదు. నేను పొద్దున్నే అత్తమ్మతో మాట్లాడాను, మీ మీద ఎటువంటి నింద అసలు అనుమానము, నిందలు వేయటము అలాంటివన్నీ అత్తమ్మ మనసులో అస్సలు లేవు. అదే కాకుండా మీరు తప్పే చేయలేదని చెప్పేసి అత్తమ్మ నమ్ముతుంది కాబట్టి మీరు బాధపడమాకండి. మీ మనసు ఏమి మంచిగానే ఆలోచించండి, ఏం చెడుగానే ఆలోచించాల్సిన అవసరమే లేదు. అమ్మ నాన్న బిడ్డల గురించి ఎప్పుడూ తప్పుగా ఆలోచించరు కదా, కాబట్టి అర్థం చేసుకోండి. అత్తమ్మ టెన్షన్లో అత్తమ్మ ఉన్నారు కాబట్టి ఎప్పుడు మనం మనమే అర్థం చేసుకోకపోతే అత్తమ్మని ఇంకెవరు అర్థం చేసుకుంటారు? ఏదైనా సరే మంచిగా ఆలోచించడం అర్థం చేసుకోండి, మంచిగా ఆలోచించడం నేర్చుకోండి అని చెప్పేసి సింధూర చంటిని చక్కగా ఓదారుస్తూ మంచి మాటలు చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే చంటి అంటూ ఉంటాడు, మీరు ఎంత చెప్పినా సరే అమ్మలో ఈ మధ్య చాలా మార్పు వచ్చిందండి, మాట తీరులో మార్పు వచ్చింది, నన్ను ప్రేమగా చూసుకోవటం కూడా తగ్గిపోయింది. ఇదివరకు ఎంత ప్రేమ చూసుకునేది ప్రేమగా అమ్మ, అలాంటి అమ్మ అసలు నన్ను అంటి ముట్టనట్టుగా ఏదైనా పలకరించినా కూడా ఎక్కడో జవాబు చెప్తుందే తప్పనిచ్చి ఇదివరకు అమ్మలాగా నా మీద ప్రేమ చూపించట్లేదు. ఇదివరకు అమ్మ అయితే చంటి చంటి అని చెప్పేసి ఎంత బాగా పిలుస్తూ నా వైపే తిరుగుతూ నా చుట్టూనే ఉంటూ ఉండేది నా అమ్మ. అలాంటి అమ్మాయి చాలా మారిపోయింది అమ్మ అమ్మాయి గారు అనేసి చంటి బాధపడిపోతూ ఉంటాడనమాట. అప్పుడు సింధూర అంటూ ఉంటుంది, చెప్పాం కదా ఆమెకి తలకి దెబ్బ తగిలింది, ఆమె బాధల్లో ఆమె ఉంది కాబట్టి కొన్ని రోజులు ఓపిక పట్టండి, అత్తమ్మ మంచిగా చక్కగా మళ్ళీ మీ మీద ప్రేమ చూపించే రోజు వస్తుంది. రేపు రచ్చబండలో మేము మీరేం తప్పు చేయలేదు, మీ మీద ఎటువంటి నిందలు లేవు అనేసి ఆ అత్తమ్మే తీర్పిస్తారు. ఇంకా అందరం కలిసి మళ్ళీ హ్యాపీగా ఉంటాము, నా మాట మీద నమ్మకం పెట్టండి, కాళ్ళు చేతులు కడుక్కొని రండి, అన్నం పెడతాను అని చెప్పేసి సింధూర చంటికి చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట ఇంటి లోపలికి. ఇంకా చంటి అలాగే ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రచ్చబండ దగ్గరికి వచ్చేసేపాటికి రైతులు, అలాగే పొలం కొనాలి అనుకుంటున్నటువంటి కంపెనీదారులు అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఇంకా ఈలోపే రైతులు అనుకుంటూ ఉంటారు, ఇంకా ఏంటి చంచలమ్మ గారు రాలేదు, చంచలమ్మ గారు వస్తే గానీ ఈ ఆఫీసర్ ఇక్కడి నుంచి వెళ్ళిపోడు, ఆ చంచలమ్మ గారు వస్తేనే కానీ సరైన తీర్పిస్తారు, అప్పుడు వీళ్ళకి బుద్ధి వస్తుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి రైతులు అనుకుంటూ ఉంటారన్నమాట. ఇంకా అప్పుడే చంచలమ్మ గారు కారు సౌండ్ వస్తుంది. అందరూ కూడా చంచలమ్మ గారి కారు వైపు చూస్తూ ఉంటారన్నమాట. ఇంకా చంచలమ్మ కారులో నుంచి దిగి అందరికీ నమస్కారాలు చేసుకుంటూ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా చంచలమ్మ గారు నమస్కారం చేస్తే అక్కడ ఉన్నటువంటి రైతులు, కంపెనీ కొనేవాళ్ళు కూడా ప్రతి నమస్కారం చేస్తూ అందరూ కూడా దండాలు పెడుతూ ఉంటారు. అప్పుడే చంచలమ్మ గారు ఆ రచ్చబండ దగ్గరికి వచ్చి, అబ్బా ఇది కదా బ్రతుకంటే, ఆహా ఎంత వైభోగంగా ఉంది, వీళ్ళందరూ కూడా నన్ను ఇలాగా ఆ దండాలు పెట్టుకుంటూ నమస్కారాలు చేస్తూ ఉంటే అబ్బా మనసు భలే ఉల్లాసంగా ఉంది అని చెప్పేసి చెంగాలమ్మ గారు ఓ సంతోషంతో ఊగిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా అందరూ కూడా చంచలమ్మ గారికి జై, చంచలమ్మ గారికి జై అని చెప్పేసి జై జైలు కొడుతూ ఉంటే ఇంకా చంచలమ్మ కాళ్ళకు ఉన్నటువంటి చెప్పులు ఇప్పతీసి వెళ్ళి చక్కగా తనకు ఏర్పాటు చేసినటువంటి కుర్చీలో కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత ఒక్కసారిగా అక్కడ ఉన్న జనాన్ని, ఆ కంపెనీ కొనటానికి వచ్చిన వాళ్ళని అందరినీ చూస్తూ, అబ్బా ఈ కుర్చీ ఎంత బాగుందో, ఈ కుర్చీలో కూర్చుంటేనే అనుకోకుండా ఏదో ఒక పెద్దరికం వస్తూ ఉంది అని చెప్పేసి ఓ సంతోషపడిపోతూ ఏంటి ఇప్పుడు మీ సమస్య ఏంటి అనేసి ఇంకా అడుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా రైతులు స్టార్ట్ చేస్తారనమాట. అమ్మ చంచలమ్మ గారు, ఈ పెద్ద మనిషి ఉన్నాడు చూశారు, ఇతనంట మా పొలాలు అతనికి అమ్మేస్తే అతను మాకు డబ్బులు ఇస్తాడంట, అది కాకుండా ఈ ఊరు రూపురేఖలే మార్చేస్తాను, మీ బతుకులు బాగోతాయి అది ఇది అని చెప్పేసి మన ఊరి పొలాలు కొనటం కోసం మన రైతులను మభ్య పెడుతున్నారండి. మీరే చెప్పండి, మన ఊరిలోంచి ఒక్క ఎకరా పొలం కూడా వాళ్ళకి ఇవ్వమని మీ నోటి గుండా చెప్పియండి చంచలమ్మ గారు అని చెప్పేసి అందరూ రైతులు కూడా చంచలమ్మ గారిని అడుగుతూ ఉంటే అప్పుడు చంచలమ్మ గారు అక్కడే ఉన్నటువంటి పొలం కొనటానికి వచ్చినటువంటి ఆఫీసర్ని చూసి, ఏంటి ఇతనేనా కొనటానికి వచ్చింది అనేసి అనగానే, అవును అవును మేడం నేనే కొనటానికి వచ్చాను, ఇదిగో మీ ఊరి పొలాలు మొత్తం నేను కొనుక్కుంటాను, ఇది ఊరు ఎక్కడో దూరంగా ఉంది లోపలికి, ఈ ఊరు రూపురేఖలే మార్చేస్తాము, అది కాకుండా కంపెనీ పెట్టామనుకోండి మీ ఊరు ఎంత అభివృద్ధిలోకి వస్తుందో తెలుసా, అసలు మీరే గుర్తుపట్టలేరు, అంతగా మారిపోతుంది. ఎవరైనా సరే ఊరు బాగుపడుతుంది అంటే కంపెనీ పెట్టుకుంటాం పెట్టుకోవటానికి మీ పొలాలు మీరు ఇవ్వటానికి ఎవరైనా ఒప్పుకుంటారు కదా. కాబట్టి చంచలమ్మ గారు ఒకసారి ఆలోచించండి, మీ ఊరి రైతులకు చెప్పండి, ఎందుకంటే ఇది ఎప్పుడో ఎవరు ఎవరికో గాని రాని అదృష్టం మీ ఊరికి తట్టుతుంది తలుపు, కాబట్టి కాదనుకోమాకండి చంచలమ్మ గారు అని చెప్పేసి ఆ వచ్చిన ఆఫీసర్ ఏదేదో చెప్తూ ఉంటాడు చంచలమ్మ గారికి. కానీ రైతులు ఒకటే చెప్తూ ఉంటారు, అమ్మా చెప్పండి అమ్మా, ఏంటంటే మన పొలాలు ఇవ్వటానికే లేదు, మన పొలాలు మేము పుట్టినప్పటి నుంచి కూడా ఆ పొలం పనులు చేసుకుంటూనే బతుకుతున్నాం, మా పొలం అంటే మా కన్న తల్లితో సమానం, అలాంటి పొలాల మీద ఎటువంటి కంపెనీలు పెట్టడానికి లేదు, మేము ఎలాంటి సంతకాలు పెట్టము, మా పొలాలు ఏమి అమ్మము, చెప్పండి అమ్మా మీరే అని చెప్పేసి పాపం అక్కడ ఉన్నటువంటి రైతులందరూ చెప్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ గారు అంటూ ఉంటారు, అసలు మీరు పొలాలు ఎందుకు అమ్మమని అంటున్నారు, ఆయన చెప్తున్నాడు కదా డబ్బులు ఎక్కువ ఇస్తాము, ఊరు రూపురేఖలు మారిపోతాయి అది ఇది అనేసి, అలాంటప్పుడు మరి పొలం ఒప్పు అమ్మటానికి ఒప్పుకోండి, ఎందుకు అమ్మరు అని చెప్పేసి అనగానే చంచలమ్మ అంటుంది కదా. అప్పుడే రైతులందరూ కూడా ఇదేంటి చంచలమ్మ గారు ఇలా మాట్లాడుతున్నారు, చంచలమ్మ గారు అసలు పొలాలు అమ్మటము, వేరే వాళ్ళు వచ్చి కంపెనీలు పెట్టడం అదంతా కూడా చంచలమ్మ గారికి అసలు ఇష్టం ఉండదు కదా, అలాంటి చంచలమ్మ గారు ఇలా మాట్లాడుతున్నారేంటి అనేసి అందరు బిక్కమొహాలు వేసుకొని చూస్తూ ఉంటారనమాట. అసలు మీరు ఇలా మాట్లాడతారని మేము అనుకోలేదు చంచలమ్మ గారు అని చెప్పేసి రైతులందరూ అంటూ ఉంటే అప్పుడే ఆ పొలాలు కొనటానికి వచ్చి ఆయన చెప్తూ ఉంటాడు, మీరందరికీ ఇప్పుడు పొలం మీద ఉన్న దానికంటే కూడా రెండు రెట్లు ఎక్కువ ఇస్తారు పొలం మీద డబ్బులు, కాబట్టి పొలం మాకు ఇచ్చేసేయమనండి, మేము కంపెనీలు పెట్టుకుంటాము, మీ ఊరు బాగుపడుతుంది అని చెప్పేసి ఆయన చెప్తూ ఉంటే అప్పుడే రైతులు అంటూ ఉంటారు, మా ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ మా పొలాలు మటుకు ఇవ్వము, మా పొలాలు ఇవ్వము, అలాగే దాంట్లో కంపెనీలు కట్టడానికి మేము ఊరుకోము అనేసి అంటూ ఉంటే అప్పుడే ఆ ఉద్యోగి చెప్తూ ఉంటాడనమాట, పొలాలు మాకు ఇచ్చారు అంటే మేము కంపెనీ పెట్టుకుంటాం, మేము కంపెనీ పెట్టుకున్న తర్వాత ఇంటికి ఒక ఉద్యోగం కంపల్సరీగా ఇస్తాం, వాళ్ళ వాళ్ళకి నెల నెల జీతం కూడా ఇస్తాం. అప్పుడు వర్షాలు వస్తాయి, వరదలు వస్తాయి, పొలాలు కొట్టుకుపోయి తిండికి ఎలాగా అనేసి బాధపడాల్సిన పని ఏమీ లేదు. మేము వచ్చి ఇచ్చే జీతం డబ్బులతో హ్యాపీగా బతకచ్చు, ఊరంతా కూడా కలకల్లాడుతుంది చంచలమ్మ గారు అనేసి అనగానే ఇంకా చంచలమ్మ గారు జనాలకు చెప్పడం స్టార్ట్ చేస్తారు రైతులకి, ఇదిగో నేను చెప్పేది ఒకటే, నేను ఎప్పుడైనా తీర్పు ఇచ్చాను అంటే దానికి మళ్ళీ మళ్ళీ ఇచ్చేది లేదు, పొలం మీరందరూ కూడా అదిగో ఆయనకి ఇచ్చేసేయండి, ఇచ్చి ఆయన ఇచ్చిన డబ్బులు తీసుకోండి, హ్యాపీగా బతకండి అనేసి అనగానే చంచలమ్మ గారు మీరు ఇలాంటి తీర్పు ఇవ్వద్దు, మేము ప్రాణాలతోటి బతకలేము, ఎందుకంటే పొలము పొలమే మాకు ఆధారం, పొలం మా తల్లి లాంటిది, అలాంటి తల్లిని ఎలా వదులుకోమంటారు, అయినా కూడా మీరేంటి ఎలా చెప్తున్నారు అనగానే ఇంకా చంచలమ్మ కోపం వస్తుందన్నమాట. ఏయ్ అని గట్టిగా అరిసి మాట పొదుపు అదుపు అది ఇదని డైలాగులు కొట్టి ఏదేమైనా సరే మీరు పొలాలు అమ్మాల్సిందే, ఇంకా ఆయన కొనాల్సిందే అన్నట్టుగా చెప్తూ ఉంటే అప్పుడే అక్కడికి భూషణం బాబాయ్ కూడా వస్తాడనమాట. ఇదేంటి చంచలమ్మ ఇలా తీర్పిస్తుంది అనేసి ఒక్కసారిగా బిత్తరపోయి చూస్తూ ఇంకా గబగబా గబగబా ఇంటికి బయలుదేరతాడనమాట. ఈ విషయం ఎలాగైనా సరే కేశవ బావ గారికి సింధూరాకి చెప్పాలి, ఏంటి చంచలమ్మ ఇలా తీర్పిస్తుంది, చంచలమ్మ ఇచ్చిన తీర్పులో కూడా మా మా చాలా తేడా ఉంది అని చెప్పేసి గబగబా గబగబా ఇంటికి బయలుదేరి వెళ్తుంటాడనమాట. ఈలోపే ఆ పొలం కొనటానికి వచ్చినటువంటి అతను, మీరందరూ రెడీగా ఉండండి, నేను ఇప్పుడే డబ్బులు తీసుకొని వస్తాను అని చెప్పేసి ఆయన డబ్బులు తీసుకురావడానికి వెళ్తాడనమాట. ఇంకా భూషణం బాబాయ్ గబగబా గబగబా ఇంటి దగ్గరికి చేరుకొని గేట్లు గబాలని నెట్టేసి బాబా బాబా కేశవ బాబా అనేసి ఎర్రి కేకలు వేస్తూ పిలుస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే సింధూరా కూడా ఏంటి బాబా ఇలా పిలుస్తున్నాడు, ఏంటి ఏమైంది అని చెప్పేసి సింధూరా కూడా గబగబా గబగబా ఇంట్లో నుంచి బయటకు వచ్చి ఏంటి బాబాయ్ ఏమైంది అనేసి ఇంకా సింధూర భూషణం బాబాయ్ని అడుగుతుంది. అలాగే కేశవ గారు కూడా ఏంటి భూషణం ఏమైంది అనేసి అంటూ ఉంటే, బావా దారుణం జరిగిపోతుంది బావా, ఇన్ని రోజులు మనం చంచలమ్మ వద మాటలోనే మార్పు వచ్చింది అనుకున్నాం, కానీ మా ఆవిడ ఇచ్చిన తీర్పులో కూడా చాలా మార్పు వచ్చింది అని భూషణం చెప్తూ ఉంటే కేశవ గారు అంటూ ఉంటారు, ఏమైంది ఏమైంది ఇంత తీర్పు ఏమిచ్చింది, మనకు తెలిసిందే కదా, పొలాలు కొనటానికి ఎవరో వచ్చారని తెలిసింది, ఎలాగైనా చంచలమ్మ ఆ పొలాలు అమ్మనివ్వదు, చంచలమ్మకి పొలాలంటే చాలా ఇష్టం కదా, రైతులు జాగ్రత్తగా బతుకుతారు, హ్యాపీగా ఉంటారని అనుకుంటుంది కదా, మరేంటి తీర్పు అనేసి ఇంకా కేశవ గారు అంటూ ఉంటే, ఇన్ని రోజులు చెంచ చంచలమ్మ వేరు, ఇప్పుడు చంచలమ్మ వేరు బావా, పొలాలు అతనికి కంపెనీ వాళ్ళకి అమ్మేసేయమని చెప్పి తీర్పు ఇచ్చింది అనేసి అనగానే ఇంకా కేశవ గారు సింధూర కూడా ఓ ఇదేంటి అత్తమ్మ అసలు అలా తీర్పు ఇవ్వటం ఏంటి, అత్తమ్మ ఎప్పుడు రైతుల వైపు నిలబడిద్ది కదా, ఆ కంపెనీ వాళ్ళ వైపు అసలు నిలబడదు కదా, అసలు కంపెనీ వాళ్ళు ఊర్లోకి వస్తేనే ఊరుకోనటువంటి అత్తమ్మ ఇప్పుడు పొలములు కంపెనీ వాళ్ళకి ఇవ్వటానికి ఎలా ఒప్పుకుంది అనేసి సింధూర కూడా ఓ మాట్లాడుతూ ఉంటుందన్నమాట.
అప్పుడే భూషణం బాబాయ్ అంటూ ఉంటాడు, ఇంకా రైతులు ఒక పక్క మేము పొలాలు ఇవ్వము, మేము అసలు అమ్మము అని చెప్పేసి వాళ్ళు ఏడుస్తూ ఆర్తనాదాలు చేస్తున్నారు బావా, మీరు త్వర త్వరగా వచ్చి ఈ చెడును ఆపండి, ఈ విధ్వంసాన్ని ఆపండి. అసలు చంచలమ్మ గారు ఎప్పుడు ఇవ్వనటువంటి తీర్పు ఈరోజు ఇచ్చారు, జనాల్లో వ్యతిరేకత మొదలవుతుంది, ఒకసారి ఆలోచించండి బావా అని చెప్పేసి భూషణం బాబాయ్ టెన్షన్ పడిపోతూ కేశవ గారికి సింధూరాకి చెప్తూ ఉంటే అప్పుడే కేశవ గారు అంటూ ఉంటారనమాట, పదండి త్వరగా మనం ఆ రచ్చబండ దగ్గరికి వెళ్ళి ఆ జరిగే దారుణాన్ని ఆపుదాం, అసలు కొనటానికి వచ్చిన కంపెనీ వాళ్ళని ఊర్ల నుంచి ఎల్లగొడితే తప్ప ఇంకా ఇదంతా ఆగదు అని చెప్పేసి కేశవ అంటూ ఉంటే అప్పుడే సింధూర అంటూ ఉంటుంది, మామయ్య అత్తమ్మ ఒక్కసారి తీర్పు ఇచ్చింది అంటే రెండోసారి ఆ విషయం గురించి మాట్లాడదు, ఇచ్చిన తీర్పు వెనక్కి తీసుకోదు. కాబట్టి అత్తమ్మ ఏం చేసినా సరే అది ఒకసారే కదా, అసలు అత్తమ్మ ఎందుకు ఇలా చేస్తుంది, రైతుల పొట్టలు ఎందుకు కొట్టాలనుకుంటుంది, అసలు అత్తమ్మ మనసులో ఏముంది, ముందు అది కనుక్కుందాం, పదండి రచ్చబండ దగ్గరికి వెళ్దాం అంటూ ఉంటే ఇంకా కేశవ గారు చెప్తూ ఉంటారు, ఇంకా ఆవిడ ఇచ్చేసింది కదా తీర్పు, మన మాట వింటుందంటావా సింధూర అనేసి అనగానే వెళ్దాం, అసలు రైతులు ఏం మాట్లాడతారు, అక్కడ అత్తమ్మ ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పేసి బయలుదేరతారనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే అప్పటికి అధికారులు రావటము, రైతుల దగ్గర సంతకాలు పెట్టించుకోవటము, డబ్బులు పంచటము అంతా జరుగుతూ ఉంటుంది. కొందరు రైతులేమో మాకు ఈ డబ్బులు వద్దు, మా పొలమే మాకు కావాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే అప్పుడు అధికారులు అంటూ ఉంటారు, మీ ఊరు పెద్ద చంచలమ్మ గారు తీర్పు ఇచ్చారు అంటే ఇంకా ఆ తీర్పుకి ఎదురుండదు కదా, మర్యాదగా ఈ డబ్బులు తీసుకోండి, రావాల్సిన బ్యాలెన్స్ మీ చెక్కుల రూపంలో మీకు ఇస్తాము అని చెప్పేసి రైతుల దగ్గర బలవంతంగా సంతకాలు పెట్టించుకొని పొలాలు లాక్కుంటూ ఉంటారన్నమాట. ఇంకా ఈలోపే చంచలమ్మ గారి దగ్గరికి ఆ కంపెనీ పెడుతున్నటువంటి అతను వస్తాడు. వచ్చి, చంచలమ్మ గారు మీకు చాలా ధన్యవాదాలండి, మీరు అసలు ఒప్పుకుంటారో లేదోనని నేను చాలా టెన్షన్ పడ్డాను, అలాంటిది రైతులందరినీ ఒప్పించి ఆ పొలాల్లో మేము కంపెనీ పెట్టుకోవడానికి మాకు అవకాశం ఇప్పించారు, మిమ్మల్ని అసలు జీవితంలో మర్చిపోలేము అనేసి ఆ అధికారి చెప్తూ ఉంటే అప్పుడే చంచలమ్మ అంటూ ఉంటుంది, ఏంటి thanks గింగ్స్ చెప్పి చేతులు వదిలి ఇదిలించుకోవాలనుకుంటున్నారా, నాకు రావాల్సిన మొత్తాన్ని మా వాళ్ళు వచ్చి తీసుకుంటారు, ఆ ఏర్పాట్లు చెయ్యండి, మర్చిపోమాకండి అనేసి చంచలమ్మ చెప్తూ ఉంటే ఆ కంపెనీ పెట్టే అతను అంటూ ఉంటాడు, నేను ఎప్పుడు ఎవరికి అన్యాయం చేయను, మీరు పావలా ఇస్తే నేను రూపాయి పావలా ఇచ్చే రకం కాబట్టి మీకు కావాల్సిన డబ్బులన్నీ నోట కట్లతోటి మీ ఇల్లు నింపేస్తాను అని చెప్పేసి తెగ సంబరపడిపోతూ ఉంటారు. అప్పుడే అక్కడికి కేశవ గారు సింధూర వస్తారు. రైతులు ఏడవటం చూస్తూ ఉంటారు. ఈరోజు ఈ విధంగా జరిగిపోయిందనమాట. రేపేం జరుగుతుంది ఏంటి తెలుసుకోవాలి అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. రేపు రాబోయే దాంట్లో మళ్ళీ కలుసుకుందాం. ఉంటా మరి, నమస్తే.